చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు ఈయన.
చాలా మాట్లాడుతున్నాడు. ఎప్పుడు మా ఎదురు మా ఇల్లు ఎదురులే. కొట్టమంటే కొట్టను చెప్పాలి. నేను ఆ ఓనర్ ఈయన ఓనర్గా ఫీల్ అవుతున్నాడు. ఈయన ఓనర్గా ఫీల్ అవుతున్నాడు.
అది
ఎప్పుడు కొట్టించావు? నేను న్యూస్ ఛానల్ కానీ ఎప్పుడు కొట్టించావు ఏంటంటే అన్నీ చెప్పు నాకు.
పొద్దున్నే కొట్టించాం.
అలా కాదబ్బా, మొత్తం చెప్పు నాకు.
పొద్దున్న కొట్టించాం వెస్పాలో.
ఎక్కడ ఎందులో కొట్టావు? బాటిల్లో కొట్టావా లేకపోతే బాటిల్లో కొట్టా?
బండిలోనే.
బండిలో?
బండిలోనే.
బండిలో కొట్టి బండి నుంచి బాటిలో తీసావా?
దూరం వెళ్ళంగానే బండి ఆగింది.
ఆ?
బండి ఆగిపోయింది.
ఆ.
ఆ, పవరు.
అసలు ఇగో కొంచెం మొత్తం నాకు క్లియర్గా చెప్పు. ఏయ్, నువ్వు మొత్తం క్లియర్గా చెప్పు బా. నువ్వు మొత్తం క్లియర్గా చెప్పు, క్లియర్గా చెప్పు నాకు ఏమైందని.
పొద్దున్నే రాగానే నేను ఫుల్ ట్యాంక్ కొట్టించా.
ఏ బండిలో?
యాక్సిస్ బండి
ఆ? ఉమ్.
బండి చూసారా?
బండి చూపిస్తుంది. అన్ని బండ్లు అదే ఉందా? బండిలోంచి తీస్తే వచ్చిందా?
బండిలో నుంచి ఈ బండి
ఏమైంది ఒక మాట చెప్పు చాలు నాకు.
మేము రాగానే ఆయిల్ కొట్టించాం సార్.
ఆ.
కొట్టించగానే స్పీడ్ బ్రేకర్ రాగానే ఆగిపోయింది.
ఉమ్.
ఏంటి ఆగిపోయింది చూస్తే నా వెనకాల వరుసగా నాలుగైదు బండ్లు ఆగిపోయింది.
ఉమ్.
ఏంటి కనుక్కోని తీసుకొచ్చి చూపిస్తే మాకు తెలియదు అన్నారు. ఆ బంకులో వాటర్ తీసి, బంకులో పెట్రోల్ తీసి చూపిస్తే వేరే కలర్ వచ్చింది. ఇంట్లో పెడుతుంది మనోడి దగ్గర ఉంది. ఓపెన్ చేసి తీస్తే ఈ విధంగా వచ్చింది.
మీ ఫోన్ నెంబర్ ఎంత?
నా phone number double nine eight five nine zero nine one eight one.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.